విజ్ఞాన్ ప్రవేశపరీక్ష వీశాట్-2024 ఫేజ్-1 ఫలితాలను యూనివర్సిటీ వైస్ ఛాన్స్‌లర్ ప్రొఫెసర్ నాగభూషణ్ విడుదల చేశారు. ఏప్రిల్ 24 నుంచి 30 వరకు కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని తెలిపారు. బీటెక్, బీఫార్మసీ, బీఎస్సీ అగ్రికల్చర్ ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా నిర్వహించిన వీశాట్-2024 ఫేజ్-1 పరీక్షకు అనూహ్య స్పందన లభించిందని విజ్ఞాన్స్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నాగభూషణ్ అన్నారు. మొదటి ర్యాంక్ అన్నమయ్య జిల్లాకు చెందిన మద్దినేని బాలమూర్తికి రాగా, రెండో ర్యాంక్ ప్రకాశం జిల్లాకు చెందిన లోకేష్ రాజ్ సాధించినట్లు తెలిపారు. వీశాట్ ఫేజ్-2 ప్రవేశ పరీక్షలను మే 1 నుంచి 15 వరకు నిర్వహిస్తామని వెల్లడించారు.
VSAT is the entrance examination for BTech admissions at Vignan. So VSAT results are being notified on this day. I am very happy to see that the inflow of candidates and the inquiries are so many in this campus that as many as 40,000 students have applied for VSAT examination this time, and still there are 10,000 more enquiries pending.
మొదటి బాలమూర్తి అన్నమయ్య జిల్లా నుంచి అనే విద్యార్థికి వచ్చినది. రెండవ ర్యాంకు దవులూరి లోకేష్ రాజ్ ప్రకాశం జిల్లాకు వచ్చింది. మూడో ర్యాంకు శివమణి కంఠ తూర్పుగోదావరి జిల్లా విద్యార్థికి మూడో ర్యాంకు వచ్చింది. పర్వతనేని కార్తికేయ చౌదరికి నాలుగో ర్యాంకు వచ్చింది, అతను కూడా తూర్పుగోదావరి జిల్లా. ఐదవ ర్యాంకు పి బాలశివ సత్యనారాయణ కాకినాడ జిల్లా. ఆరవ ర్యాంకు గోరంట్ల అచ్యుత కుమార్కి వచ్చింది, పల్నాడు జిల్లా. ఏడవ ర్యాంకు why Mani Jayaraj NTR జిల్లాకు వచ్చింది. ఎనిమిదవ ర్యాంకు జి హిమాంశు రంగన్ రెడ్డి నంద్యాల జిల్లాకు వచ్చింది. తొమ్మిదవ ర్యాంకు కె సత్యసాయి దుర్గా సాత్విక్ పశ్చిమ గోదావరి జిల్లాకి. 10వ ర్యాంకు I Vinay Kumar Reddy Anantapuram జిల్లా. ఇవన్నీ ఈ 10 మందికి కంగ్రాచులేషన్ చేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.